అమలాపురం శాసనసభ్యులు ఆనందరావు, తెలుగుదేశం రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి మెట్ల రమణబాబు తోది అమలాపురం ప్రెస్ క్లబ్ లో త్రివర్ణ జెండా ఎగురవేసి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకు స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సహకారంతో మూడు సెంట్ల భూమిని విలేకరులకు పంపిణీ చేస్తామని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు. ఇక ఈ రోజు నుండి అమలాపురం ప్రెస్ క్లబ్ పేరును డాక్టర్ మెట్ల సత్యనారాయణరావు ప్రెస్ క్లబ్ గా పేరు మార్చాలని ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా అధ్యక్షులు సత్యనారాయణ మహమ్మద్ బషీర్ తీర్మానించారు.
మీరు ఓ లెటర్ తీసుకోండి, నేను లెటర్ తీసుకోండి, రెండు కలిసి తర్వాత నేను ఫాలోఅప్ చేస్తాను. ఆ పది లక్షలతో పనులన్నీ అయిపోతాయి, ఏసీలు అయిపోతాయి. ఆ రెండు చేయాలని ఒక రెండు మూడు నెలల్లోనే జరిగే చూసుకుందామని మేము తెలియజేసుకుంటూ, మరి మరొకసారి రేపు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఈ యొక్క కూటమి బీజేపీతో కలిపి ఏదైతే ఉందో పేదలకి మూడు సెంట్లు పట్టే వార్త చరిత్రలో ఇది గొప్ప విషయం. మళ్ళీ ఇందిరాగాంధీ తర్వాత మళ్ళా చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ మూడు సెంట్లు తీసుకున్నారంటే మామూలు విషయం కాదు. అది కూడా కొని ఇవ్వబోతున్నారు. అదే మూడు సెంట్లలో ఎక్కడ కొన్నా కానీ అమలాపురం విలేకరులందరూ కూడా పట్టాలు ఇస్తాము, మీ అందరికీ పట్టాలు ఇస్తాము. అలాగే నాలుగు లక్షల రూపాయలు ఇంటి నిర్మాణానికి ఇస్తున్నారు, ఆ లక్షలు కూడా అందరికీ ఇస్తాము. కాబట్టి కానీ అమలాపురం వార్తలు కావాలి. అమలాపురం డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ అయింది, ఆ మార్పు మీ దగ్గర కనపడాలి. డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ ఎమ్మెల్యే లేదా ఇక్కడ మంత్రి, ఇక్కడ ఎంపీ పాల్గొన్న కార్యక్రమాలు ఎక్కడో కింద మూలన వచ్చి పక్క నియోజకవర్గాలు ఏమో మెయిన్లో వస్తుంటే అదేంటో మీరు అర్థం చేసుకోవాలి, మీరే బాధ్యత తీసుకోవాలా, మీరు మీ యాజమాన్యంతో మాట్లాడుకోవాలి. వార్తలకు ఖచ్చితంగా మెయిన్ పేజీ ప్రాముఖ్యత ఇవ్వాలని చెప్పి మీ అందరూ చెప్పాలి. చెప్పి అలాగే మీడియా, ఎలక్ట్రానిక్ మీడియాలో కూడా మన జిల్లా వార్తలు బాగా కవర్ అవ్వాలి. ఈ రెండింటికి మీరు చేయాల్సినటువంటి కార్యక్రమం మీరు చేయండి. ప్రెస్కు సంబంధించి ఈ యొక్క ఏసీలు, అలాగే సౌండ్ ప్రూఫ్ రెండు, అలాగే డాక్టర్ గారి పేరు కూడా కలిపి ఈ మూడు చేసేలాగా డబ్బుల్ని ఏర్పాటు చేద్దాం. మీ మీ అధ్యక్షులు రండి, రేపు నుంచి మేము చదివిస్తాము. అన్ని రకాల పరిస్థితులు చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you.